నమస్తే. ఈ దేశంలో ఇటీవల కాలంలో జరుగుతున్నటువంటి సంఘటనలు గమనిస్తే ఇది హిందూ దేశమేనా, భారతదేశమేనా అని ఒక చిన్న సందేహం వస్తుంది. ఎందుకంటే ఈ దేశంలో హిందువులపైన విపరీతమైనటువంటి ఆంక్ష, హిందువులపైన వివక్ష, ఎవరికి లేని సెక్యులరిజం అనేది హిందువులకు మాత్రమేనా, ఇతర మతస్థులకు ఈ సెక్యులరిజం వర్తించదా? ఒక పుణ్యక్షేత్రానికి వచ్చినప్పుడు ఆ క్షేత్రంలోని సాంప్రదాయాల్ని, అక్కడ ఉన్నటువంటి విధి విధానాలని తప్పకుండా పాటించాలి. కానీ ఈరోజు అక్కడ ఉన్నటువంటి విధి విధానాలు పాటించడానికి తిరస్కరించడమే కాకుండా హిందుత్వ ఉనికినే ప్రశ్నించేటటువంటి పరిస్థితులు వస్తున్నాయి. ఇది చాలా అన్యాయంగా కనిపిస్తోంది. అసలు హిందువులు ఎంతో సహనంతో, ఎంతో ఔదార్యంతో అందరినీ కూడా సమభావనతో చూస్తున్నటువంటి వాళ్ళు వాస్తవంగా హిందువులే. దేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు ఇక్కడ 97% ఉన్నటువంటి హిందువులు ఈరోజు చాలా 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 వారి సంఖ్య తగ్గిపోతూ ఉంది. ఇతర మతస్థుల సంఖ్య పెరిగిపోతూ ఉంది. అయినప్పటికీ హిందువులు ఇక్కడ మెజారిటీ ప్రజలుగా ఉండి రెండవ తరగతి పౌరులుగా బ్రతికేటటువంటి పరిస్థితులు ఈరోజు ఎదురవుతున్నాయి. ఒక ప్రభుత్వమేమో ఒక వర్గానికి వారి వారి పవిత్ర ప్రార్థనా స్థలాలకు పోవడానికి ప్రభుత్వ సొమ్ముని చాలా ఉదారంగా ఇస్తారు. ఇంకొక ప్రభుత్వమేమో ఒక వర్గానికి పెద్దపీట వేస్తూ వేరే ప్రార్థనాలయాల్లో కూడా వారికే అధికారం ఇస్తోంది. అంటే ఇవన్నీ హిందూ ప్రార్థనాలయాల్లో, హిందూ దేవాలయాల్లో జరుగుతున్నాయి. అంటే హిందువుల ఔదార్యం, హిందువుల యొక్క విశాలత్వం ఇక్కడ ప్రభుత్వాలకి, గత ప్రభుత్వానికి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి చేతగానితనంగా కనిపిస్తున్నట్టుంది. దీనికి అంతటికీ కారణము సెక్యులరిజం అనేటటువంటి మత్తులో జోగాడుతున్నటువంటి హిందువులే. కాబట్టి ఇకనైనా హిందువులు ప్రశ్నించడం నేర్చుకోవాలా, ఇకనైనా హిందువులు నిగ్గదీయడం నేర్చుకోవాలా. హిందువుల మంచితనం చేతగానితనంగా భావించేటటువంటి పరిస్థితికి తగిన గుణపాఠం చెప్పాలి. జై హింద్.